దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, విజయ్ ప్రసాద్ రెడ్డి గారని ఒక ఆయన మీకు తెలుసు, అందరికీ తెలుసు. నేనంటే మీకు తెలియదు కానీ ఆయన మీ అందరికీ తెలుసు, చాలామందికి చాలామందికి తెలుసు. అయితే ఈయన ఒక ఇంటర్వ్యూలో కూర్చున్నాడు. ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు ఆ యాంకరు ఆయనను అడుగుతూ ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, ఏమని చెప్తున్నాడంటే, ఆయన ప్రైజ్ లార్డ్ అన్నాడు. ప్రైజ్ లార్డ్ అన్నాడు. ఇప్పుడు ఈ యాంకర్ ఏం చేస్తున్నాడు? ఆయన చెప్పిస్తున్నాడు. ఆయన అంటలేదు ఆ మాట, ఆయన అంటున్నాడని మనము అనుకోవడం, ఆయన ప్రే ఇట్లా చెప్పమని చెప్తున్నాడు అనమాట. ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్, అలాగే జై శ్రీరామ్, జై శ్రీరామ్ రామ్ అంటే ఈయన మనస్తత్వం ఏంటి, ఈయన అంటాడా అనడా అని చెప్పేసి తెలుసుకోవడం కొరకు ఈయన ఏం చేస్తున్నాడు, ఈ యాంకరు ఆయన అడగటం, ఈయన చెప్పటం. అంటే ఏముంది, అనకపోతే ఏముంది, మీ మనసును నేను గెలుచుకోవడానికి, మీ ప్రేమను నేను గెలుచుకోవడానికి, ఎవరి ప్రేమను గెలుచుకోవడానికి మీరు అంటున్నారండి విజయప్రసాద్ రెడ్డి గారు? ఎవరి ప్రేమను గెలుచుకోవాలి మీరు? మనుషుల ప్రేమను గెలుచుకోవాలా? లోక ప్రేమను గెలుచుకోవాలా? మనుషుల్ని గ్యాదర్ చేసుకోవాలా? మనుషులు లోపరుచుకోవాలా? ఇదండి ప్రేమ అంటే. దేన్ని నమ్మి వచ్చారు మీరు దేవుణ్ణి? ఇలా అసలు మీరు ఒకప్పుడు కరుణ కరుణాకర్తో మీరు డిబేట్ చేసినప్పుడు అప్పటి నుంచి మీ వీడియోలు చూడటం నేను స్టార్ట్ చేసిన. ఆ రోజు నుంచి నేను ఎంతో సంతోషించేవాడిని. కానీ ఇప్పుడు చూడండి, జై శ్రీరామ్ అనమని సువార్త ప్రకటించేవారు కొంతమంది మతోన్మాదులు పట్టుకుని వారిని కొట్టడుంటే బొట్టులు పెట్టుకోమని జై శ్రీ బలవంతం చేస్తున్నా కూడా దెబ్బలైనా తింటున్నారు కానీ ఆ నోటమ్మట పలకట్లేదు. నిజమైన భక్తి భయము కలిగినటువంటి బిడ్డలు అలాంటి వారండి. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ఏయాసం అంటే రేపొద్దున్న ఎవరైనా సరే ఒక ఒక స్థలంలోకి వెళ్ళారనుకోండి, అక్కడికి వెళ్ళినప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టమంటారు. ఏ కొడితే ఏముంది, కొట్టేస్తాలే. ధూపం ఏమంటే ఆ ధూపం వేస్తే ఏముంది, ధూపం వేసేస్తాలే. ఇదేనండి మీరు చేసేది. అన్నం తినమంటే అన్నం తినమంటే ఏముంది అదండి, అన్నం తినేస్తానులే. ఇదేనండి మీరు మీరు చేసే భక్తి. దేవుడు అదే చేయమన్నాడా? ఏం చెప్తున్నాడు దేవుడు? ఒకటో కొరింథీయులు పదో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఏమన్నాడు? కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరంగా పారిపోండి. అంటే మీరేం చేస్తున్నారు? వాళ్ళు చెప్పిందల్లా చేస్తున్నారు. ఎందుకు? దేని గురించి చేస్తున్నారు అంటే మనుషులకు భయపడుతున్నారా, దేవునికి భయపడుతున్నారా? దేన్ని నమ్ముతున్నారు మీరు? దేవుణ్ణి నమ్మారా, లేకపోతే మనుషులు నమ్ముతున్నారా? మనుషులకు భయపడుతున్నారా, దేవునికి భయపడుతున్నారా? దేని నిమిత్తం మీరు ఆ మాట పలుకుతున్నారు అసలు? ఎందుకండి ఇంత ఆచరణ, ఇంత నటనా జీవితం ఏంటి, ఇలా నటించడం ఏంటి, ఇలా బ్రతకడం ఏంటి? డబ్బు కొరకా? దేని కొరకు? దేని కొరకు నటించాలి? దేని కొరకు చేయాలి ఇలాగా?
అలాగే గలతీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయం ఇరవై వచనం, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్స్యములు, క్రోధములు, కచ్చలు కదా అని చెప్తున్నాడా లేదా దేవుడు? దేవుడి మాటకు లోబడి దేవుడు చెప్పిన మాటను ప్రకారం నడుచుకోవటమేనే కదా క్రైస్తవుడి యొక్క లక్షణం. అది ప్రాణమైనా సరే ప్రాణం పోతున్న లెక్క చేయకుండా నిలబడేవాడే క్రైస్తవుడు. ఎక్కడికి వెళ్తే ఆయన ప పోటస్గడు యాసాలు వేస్తాడు కదా, ఆ యాసాలు ఆ యాసాలు వేసుకుంటూ జీవిస్తున్నటువంటి వారు ఇప్పుడు బాగా ఎక్కువైపోయారండి, బాగా ఎక్కువైపోయారండి. అక్కడికి వెళ్తే వాళ్ళు మాట్లాడటం, ఇక్కడికి వస్తే వీళ్ళు మాట్లాడటం, సంఘంలోకి వెళ్తే సంఘం మాటలు మాట్లాడటం, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో ఎలా ఈ కుయ్యొత్తు డ్రామాలు నాటకాలు బాగా మరి దేవుని యందు నేర్చుకున్నారా, మరి బైబిల్ నుంచి నేర్చుకున్నారా, ఎక్కడి నుంచి నేర్చుకున్నారు? ఎక్కడికి వెళ్తే ఆ ఎత్తేస్తున్నారండి. యథార్థత కనపడతలేదండి, పరిపూర్ణత కనపడతలేదు, యథార్థంగా మాట్లాడే విధానం ఎవరిలోని కనపడతలేదు. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం, కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అప అపవిత్రతను, కామకత్తరతను, దురాశను, విగ్రహారాధనైనను, ధనాపేక్షనైను చంపివేయండి. అంటే మీరు వెళ్ళి ఆయన చేసి రమ్మని చెప్పమంటే మీరు చెప్తారా? కొబ్బరికాయ కొట్టమంటే కొట్టేస్తారా? ఏంటి అక్కడ పెట్టింది తినమంటే తినేస్తారా? ఏదండి మీకు దేవుడు ఈ లోకము నుంచి దేవుడు మిమ్మల్ని ప్రత్యేకించబడ ప్రత్యేకించుకున్నాడా లేదా? దేవుడు ఏర్పరచుకున్నాడా లేదా? దేవుడు ఏర్పాట్లో ఉండాలా లేదా? దేవుడు మళ్ళీ ఏమంటున్నారు? క్రీస్తు ప్రేమ అంటారా? అంటే మళ్ళా ఏంటి, నాకేమన్నా జరిగితే మా అక్కలున్నారు, మా బావలు ఉన్నారు, మా అన్నదమ్ములు ఉన్నారు, ఎవరు ఊరుకోరు. ఏంటండి అంటే ప్రాణం అంటే అంత భయమా? ప్రాణభయంతో బతుకుతున్నారా మీరు? క్రైస్తవులు అంటే ప్రాణాన్ని భయపడతారా? ఏంటండి ఇది అంతా అసలు చాలా దారుణంగా అసలు ఎంత మాత్రము కనబడతలేదు. దైవభక్తి కనబడతలేదండి మీలో. దైవభక్తి అయితే కనపడలేదు నాకైతే. ఎంత క్రైస్తవులు అంటే ఎంత వినయము, ఎంత భయము, భక్తి, మాట్లాడే విధానము, అదంతా ఆ ప్రేమ, ఆ కార్యంలో అసలు హృదయాంతరంగంలో చూడండి. లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో, నా ఆత్మ రక్షకుడైన దేవుని యందు ఆనందించునని మరియమ్మ అంటుంది. నా ఆత్మ దేవుని యందు ఆనంది, అది ప్రాణం పోయినా ఏం పోయినా కూడా అసలు మన ఆత్మ దేవుని యందు ఆనందించాలండి.
ఆనందించాలి. ఆత్మ, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మనం జీవించాలి. అది ప్రాణం పోతున్నా కూడా, అది కొన ప్రాణంతో ఉన్నా కూడా మనం లెక్క చేయకుండా చూడండి, నటన జీవితం వద్దండి. పరిపూర్ణంగా, పరిశుద్ధంగా, యథార్థంగా, యథార్థమైన భక్తితో భయముతో నడవటానికి భయభక్తులు కలిగి క్రీస్తు యందు నిజమైన క్రైస్తవుడిగా బతకడానికి జీవించండి. ఎందుకండి ఇలా నటిస్తారు, నటిస్తూ జీవిస్తారు, భయపడుతూ బతుకుతున్నారు? ఏముంది? ఏం సంపాదిస్తారండి? ఏం సంపాదించి ఏమి లాభము? ఇదంతా కూడా పేరు ప్రతిష్టల దేశమంతా మీకు కావాల్సింది మనసు. దేవుడు దేవుడు బల నమ్మకమైన మంచి దాసుడా అంటున్నాడా? చి పో థు అంటున్నాడా? ఎక్కడికి వెళ్తే ఆయాసం, చల్లగానైనా లేవు, వెచ్చగానైనా లేవు. నిలువెచ్చన జీవితం, నిలువెచ్చన బ్రతుకు. ఏమంటారండి మరి? వేషధారణ, వేషధారణ, వేషధారణ జీవితం, వేషధారణ బ్రతుకు ఎందుకండి? నీ మీద ఒక తప్పు ఒకటి మోపవలసి.